BH fast news కి స్వాగతం. ఈ రోజు జాతీయ బిసి సంఘం అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా బీసీ సంక్షేమ సంఘం నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు ప్రభుగౌడ్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం జీవో 9 జారీ చేసి బీసీలకు, స్థానిక జిల్లా మరియు మండల ఎన్నికలలో మరియు చట్టసభలలో 42% రిజర్వేషన్ ఇవ్వాలని ప్రయత్నించింది. కానీ అగ్రవర్ణాల వారు కోర్టుకు పోయి అడ్డుపడి రిజర్వేషన్ అమలు కాకుండా చేసినారు. బీసీ జనాభా మొత్తము 56% ఉన్నారు కానీ, 42% రిజర్వేషన్లను తప్పనిసరిగా అమలు చేస్తామని కేంద్రరాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత అని పేర్కొన్నారు. దయచేసి అగ్రవర్ణాల వారు మా సోదరులే కాబట్టి, మాకు అన్యాయం చేయకుండా న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు గోకుల్ కృష్ణ, సురేందర్, న్యాయవాది జిల్లా అధ్యక్షులు పట్లోళ్ల మల్లికార్జున్ పాటిల్, ముఖ్య సలహాదారులు చంద్రయ్య స్వామి, న్యాయవాది కార్యదర్శి సుధాకర్ గౌడ్, కొండల్ శ్రీనివాస్ ఆంజనేయులు, సంగమేష్, వినయ్, యువజన విభాగం అధ్యక్షులు జావిద్, శాలివాహన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కుమ్మరి సాయిలు, సదాశివపేట మండల అధ్యక్షులు గోపాల్ జరా, సంఘం మండల అధ్యక్షులు శివకుమార్, భద్రప్ప, వినయ్ మరియు జిల్లా మహిళా కమిటీ అధ్యక్షురాలు మంజుల గౌడ్, అధికార ప్రతినిధి మంగగౌడ్, ప్రధాన కార్యదర్శి వీరమణి, కార్యదర్శి మానస మరియు ఇతర బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గవర్నర్ నుంచి రాష్ట్రపతికి పోయి అక్కడ ఆగిపోవడం చాలా దురదృష్టకరం. మరి దీనికి కేంద్ర ప్రభుత్వం మరి చర్య తీసుకొని ఎంబడే ఈ జీవోను సుప్రీంకోర్టు ద్వారా అయినా సరే దీని మీద స్టే ఇచ్చి యథావిధిగా 42% రిజర్వేషన్ అమలు చేసినట్టయితే విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా, మళ్ళీ రాజకీయ పరంగా కూడా బీసీలకు ఒక అవకాశాన్ని కల్పించినట్టు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కొన్ని రాజకీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది మేము ఎందుకు చేయాలన్న ఆలోచన పక్కకు పెట్టి మరి కేంద్ర ప్రభుత్వము పెద్ద మనసు చేసుకొని బీసీల పైన మీరు కనికరించి ఈ యొక్క జీవోను అమలు చేసినట్టయితే బీసీలు కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి రుణపడి ఉంటారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా బీసీలు అంటే ఆషామాషా కాదు. మరి ఇన్నేండ్ల నుంచి అందరికి అవకాశాలు ఇచ్చిన మీ చేతి కింద పనిచేస్తూ మిమ్మల్ని గద్దెలెక్కించిన చరిత్ర ఈ బీసీలదే అన్న సంగతి మర్చిపోయి రాజకీయ లబ్ధి కోసం బీసీలను వాడుకోవద్దని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఆర్ కృష్ణయ్య గారు జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆదేశాల మేరకు మరి సంగారెడ్డి జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో ఈ ర్యాలీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ప్రభుత్వాలు ఆలోచించవలసిన అవసరం, బీసీలకు ఇవ్వవలసిన రిజర్వేషన్లు ఇవ్వాలని కోర్టులో అడ్డమేసి బీసీలకు నష్టం జరిగే విధంగా చేసే వాళ్లకు మరి బీసీలే బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అగ్రకులాలలో కూడా బీసీలకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కొంతమంది చీడ పురుగులు తలిగి మరి కోర్టుకు పోవాల్సిన అవసరము మీకు ఎందుకు వచ్చిందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అన్ని పార్టీలు ఆమోదం తెలిపినప్పటికీ కూడా మరి కేంద్ర ప్రభుత్వంలో ఎందుకు ఆగింది అనేది ఒక్కసారి ప్రతి బీసీ సోదరుడు ఆలోచించుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి బీసీలకు ఏదైతే రిజర్వేషన్ ఇచ్చింది అమలు చేస్తే కేంద్ర ప్రభుత్వానికి కూడా మంచి పేరు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బీసీలతోటి పెట్టుకొని బీసీలను అలగదొక్కాలంటే మీరే అణిగిపోతారు తప్ప బీసీలు పైకి లేస్తూనే ఉంటారు. ఇప్పటిదాకా బీసీలో ఒక ఐక్యత అనేది పట్టించుకోకలేరు. ఇప్పుడు ప్రతి బీసీ కూడా, ప్రతి బీసీ బిడ్డ కూడా మేము మా జనాభా ప్రతిపాదిక పైన మాకు అన్ని హక్కులు కావాలని అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అందుకే దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, అయ్యా మా 42% రిజర్వేషన్ని మీరు అమలు చేసే విధంగా మీరు చర్యలు తీసుకొని పునరాలోచన చేస్తారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దయచేసి 14 తారీఖు నాడు బంద్కు పిలిపించినాము. ఆ బంద్ను విజయవంతం చేయాలని ప్రతి బీసీ సోదరులకు, బీసీ సోదరిమణులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. బీసీలంతా చులకనైపోయినారు. ఇలా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, అసెంబ్లీ స్థాయి, పార్లమెంటు స్థాయి దాకా కూడా ఇలా బీసీలు అసెంబ్లీకి, పార్లమెంటుకు పోయి చట్టసభల్లో కూర్చునే అవకాశము ఓట్ బ్యాంకు బీసీలది ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరవద్దని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. జై బీసీ, జై బీసీల ఐక్యత.
ఈ రోజు జరుగుతున్న మన బీసీలకు అన్యాయం ఎంత జరుగుతుందంటే, మనకు ముద్ద ఇచ్చి నోటి దగ్గర తీసుకొచ్చి కూడా తీసేస్తున్నారు. సో మనకి ఇచ్చిన 42% రిజర్వేషన్ వాళ్ళు ఇవ్వాలి. లేకపోతే గడ్డి పరకలన్నీ కలిసి ఏనుగును కట్టేసినట్టు మా బీసీలంతా ఐక్యమై మేము ఉన్న 56 మెంబర్స్, 56% కూడా అందరినీ ఏకతాటి పైన తీసుకొచ్చి అందరినీ సునామీలాగా ముంచేస్తాము. ఒకవేళ రిజర్వేషన్ 9 మాకు జీవో అమలు చేయకుంటే రోడ్లపై ధర్నాలు చేస్తాం. అన్ని విధాలా చేసి మాకు రావాల్సినటువంటి 42% రిజర్వేషన్లు మేము తీసుకుంటాం. జై బీసీ, జై బీసీ.
ఈరోజు ఈ ధర్నా ర్యాలీ చేసినాం. మాకు 56% జనాభాలో మేము 56% ఉన్నా కానీ ఇచ్చిన 42%ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సక్రమంగా మాకు అందేటట్లు ఇచ్చేయాలి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నందున చట్టసభలలో వాళ్ళ సభ్యుల సంఖ్య ఉన్నది.
దామాష ప్రకారం మా బీసీలకు ఎక్కడ ఇది లేనందున మేము కూడా ఇదవుతుంది. మాకు ఖచ్చితంగా కావాలని మేము కోరుకుంటున్నాం. మాకు ఈ రిజర్వేషన్ వర్తించాలి. మా బీసీ బిడ్డలందరూ మీ అన్నదమ్ములు లాంటి వాళ్ళు, మీరు కూడా దయతలిచి అందరినీ అగ్రవర్ణాల వారిని చేతులెత్తి వేడుకుంటున్నాం. మేము బీసీలందరం మాకు సాయం చేసి మాకు ఈ 42% వచ్చేటట్లు కూడా కోర్టులు కూడా ఇది చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
ర్యాలీని విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అట్లాగే మరి రాష్ట్ర ప్రభుత్వము బీసీలను మరి ఎదిగేలా ఒక జీవో నంబర్ 9ను స్థానిక సంస్థలకు అనుకూలంగా ఉన్నటువంటి జీవో నంబర్ 9ను తీసుకొని మరి అసెంబ్లీలో పెట్టి అఖిల పక్షాలు అందరినీ కూడా కలుపుకొని ఆ జీవోను గవర్నర్ పంపినట్లయితే అక్కడ పంపించిన తర్వాత కూడా మరి గవర్నర్ యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పటికీ 6 నెలలు గడిచిపోయినాయి. అంటే పరోక్షంగా ఈ 6 నెలలు గడిచిపోయిన జీవోలు గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంటే అవి పరోక్షంగా పాస్ అయినట్లు లెక్క. కానీ అవేం పట్టించుకోకుండా హైకోర్టు కూడా ఈరోజు జీవో నంబర్ 9 కొట్టివేస్తూ ఉత్తర్వులు జారీ చేసి మరి బీసీలకు అన్యాయం చేసిందిగా మేమందరం భావించాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క జీవో నంబర్ను 9ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరోసారి పునఃపరిశీలన చేసి కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి సహకరించి సుప్రీంకోర్టులో కూడా మరి ఈ జీవో నంబర్ను పాస్ చేసి బీసీలకు స్థానిక సంస్థలలో మరి న్యాయం చేసినట్లయితే బీసీలందరూ ఎదగడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి జై బీసీ, జై బీసీ.
ర్యాలీగా నిర్వహించడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో అన్ని రకాల సర్వేలు చేసి బీసీలను 56%గా గుర్తించారు. ఆ 56% రిజర్వేషన్ను ప్రభుత్వము GOMS 9 ద్వారా తీసుకురావడం జరిగింది. కొన్ని అగ్రకులాల వాళ్ళు మా బీసీలను అడ్డుతొక్కడం కోసం మా యొక్క GOMS నంబర్ను ఛాలెంజ్ చేస్తూ కోర్టులో ఇది చేయడం జరిగింది. మరి మెజార్టీ ప్రజలైన మేము మాకు రిజర్వేషన్లు కల్పించడం మా వెనుకబాటుతనాన్ని గుర్తించి మాకు రిజర్వేషన్లు కల్పిస్తే కొన్ని అగ్రవాల కులాల వాళ్ళు మమ్మల్ని అడ్డుకోవడం ఇది సమంజసం కాదు. ఎందుకంటే భారతదేశంలో మెజార్టీలు ఓబీసీలుగానే ఉన్నాం. మేము ఇంకా రాజ్యాధికారాన్ని దాదాపుగా ఒక 70-80 కులాలు, ఇంకా ఒక వార్డు మెంబర్ కూడా కాలేని మేము, కాలేని వాళ్ళు చాలా కులాలు ఉన్నాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము 42% రిజర్వేషన్లు కల్పిస్తే నేడు అగ్రకులాల వాళ్ళు కోర్టులో కేసేసి ఏదో రాజ్యాంగంలో 70 ఏళ్ళ నాడు ఏదో తీర్పిచ్చిండ్రు, ఆ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము 50% మించొద్దు అంటే ఆ రోజు 70 కోట్ల మంది ఉంటే ఈరోజు రాష్ట్రంలో భారతదేశంలో 142 కోట్ల జనాభా ఉంది. మరి అలాంటి సందర్భంలో ఆ జీవోను పట్టుకొని, ఆ జీవో కాదు కదా, అది ఓన్లీ మాత్రం తీర్పు మాత్రమే. అది భారత రాజ్యాంగంలో ఎక్కడ కూడా 52% సీలింగ్ లేదు, అది తీర్పు మాత్రమే. ఆ తీర్పును మెజార్టీ ప్రజలపైన నెట్టడం అది సమంజసం కాదు. అణగారిన కులాల వారు ముందుకు పోవాలంటే కోర్టులు సహకరించాలి, రాజకీయ పార్టీలు సహకరించాలి, ప్రతి ఒక్కరికి రాజ్యాధికార ఫలాలు అందాలి. పైసలు మాయి, పైసలు మాని, పెత్తనం మీది. కాబట్టి ఓట్లు మాయి, పెత్తనం మీది. ఇది నై చలేగా, ఇది నడవదు. ఇక బీసీలందరూ మేలుకొన్నారు. త్వరలోనే బీసీ ఉద్యమం వస్తుంది. ఈ ఉద్యమం ద్వారా మా రాజ్యాధికారాన్ని మేము కైవసం చేసుకుంటే అగ్రకులాల వాళ్ళకు మేము రిజర్వేషన్లు ఇచ్చే కాడికి వస్తుంది. కాబట్టి అందరం అన్నదమ్ముల్లా కలిసి ఉన్నాం, కులమత భేదాలు లేకుండా అన్నదమ్ములుగా కలిసి ఉన్నాం. కాబట్టి అందరం కూడా అన్నదమ్ములుగా కలిసి ఉండాలి. మా రిజర్వేషన్లకు అడ్డు రావద్దని అగ్రకులాల వారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. జై బీసీ!